హలో అండి, ఈరోజు వీడియోలో తీగజాతి పాదులకి పందిర్లు ఎలా వేసుకోవాలి, ఎన్ని రకాలుగా వేసుకోవచ్చు అని కామెంట్స్లో అడుగుతున్నారు. అలాగే మేము వేసిన పందిరి గురించి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి కామెంట్స్లో అడిగారు. ఈరోజు వీడియోలో అంటే మనం రకరకాలుగా మనం ఖర్చు పెట్టుకునే విధానాన్ని బట్టి ఎన్ని రకాలుగా అయినా వేసుకోవచ్చు అండి. పందిరి ఎక్స్పెన్సివ్గా స్టాండర్డ్గాను వేసుకోవచ్చు, లేదంటే ఆల్టర్నేట్గా మనం ఇయర్కి ఒకసారి మార్చుకునేటట్టుగా కూడా మనం పందిర్లు వేసుకోవచ్చు. అది మనం బడ్జెట్ పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. మేము టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన కొత్తలో నేను పందిర్లు ఎలా వేసాను కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ ఇప్పుడు మన టెర్రస్ గార్డెన్లో పందిర్లు ఎలా ఉన్నాయి, ఎలా వేసాము అనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy.
First ఒకసారి చూడండి, ఇక్కడ బీరపాదికి నేను వైర్లు కట్టాను అనమాట. పైన పందిరికి సపోర్ట్ చేసి కట్టాను, పందిరి మీద పాకటం కోసం. అయితే ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశాను అనమాట. అంటే ఇందులో మనకి లోటుపాట్లు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. బీరపాదు పెట్టిన తర్వాత తీగలు రావటం స్టార్ట్ అయ్యాక ఇలా పాదుకే మొదల నేను వైర్ కట్టేశాను అనమాట. ఇక్కడ మొదలను కట్టి మళ్ళీ ఆ చివర నేను పైన పందిరికి కట్టాను. సో ఇలా కట్టడం వల్ల పాదైతే పైకి బాగానే వెళ్ళిపోతుంది, కానీ బాగా గాలి అనేది ఎక్కువగా వచ్చినప్పుడు ఆ గాలికి పాదు అటు ఇటు ఊగి ఈ మొదల వేర్లు అనేవి డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. పాదు స్ట్రెస్కి గురవుతుంది అనమాట. ఇది కరెక్ట్ కాదండి. మరి కరెక్ట్గా మనం ఎలా చేయాలంటే, ఇక్కడ ఇంకొక థర్మాకోల్ బాక్స్లో నేను ఒక కాకరపాదు పెట్టాను. తీగలు రావటం స్టార్ట్ అయింది కదా, ఇలా కంటైనర్కి వచ్చి నాలుగు మొక్కలు పెట్టాను అనమాట. ఒకసారి ఇక్కడ మొదలు చూడండి, చిన్న కర్ర మొక్క ఒకటి గుచ్చాను అనమాట. ఈ కర్ర మొదలకి నేను తాడు కట్టాను. ఇప్పుడు ఈ కర్ర ఉంది కాబట్టి మనకి ఇక్కడ సపో ఈ కర్రకి సపోర్ట్ చేసి కట్టాను కదా వైర్ని. సో ఈ పాదు కూడా ఇలా పైకంటా పాక్కుంటూ వెళ్తుంది అనమాట హెల్దీగా. డైరెక్ట్గా మొదలను కాకుండా ఇలా పక్కన తీగకి కర్రకి కలిపి కట్టుకోవచ్చు అనమాట వైరు. ఇది కరెక్ట్ పద్ధతి అండి, ఇలా కట్టుకోవాలి. లేదంటే మీ దగ్గర పొడవు కర్రలు కానీ అవైలబుల్గా ఉంటే ఇక్కడ ఒకసారి చూడండి, ఈ కర్ర చూసారా ఎంత పొడవు ఉందో. ఇంకా మనకి పైకి మెయిన్ పందిరికి పాకేటట్టుగా అంత హైట్ ఉందన్నమాట. దీన్ని పాదు పక్కన మనం ఇలా మట్టిలో గుచ్చుకోవటం వల్ల ఇలాంటి దాన్ని ఎక్కువగా మనం నేల మీద పెట్టుకునే పాదులకు వాడతారు. మీ దగ్గర అంటే పెట్టుకునేటప్పుడు ఏంటంటే సన్న కర్రలు పెట్టుకుంటే మనకి లైట్ వెయిట్గా సన్నగా ఉండాలన్నమాట. వెదురు బద్దలు కానీ లేదంటే సన్నగా ఉండే కర్ర మొక్కల్ని మనం పెట్టుకోవాలి. ఇక్కడ కాకరపాదు ఉంది కదా, దీనికి పక్క ముట్ట పెట్టుకుంటే ఇందాకే గుచ్చానండి, కొంచెం బిగుసుపోద్ది అనమాట. ఇప్పుడు ఈ కర్రను సపోర్ట్ చేసుకుని తీగ అనేది పాకుద్ది. ఇలా పక్కన కర్ర ఉండటం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఎలాంటి కర్ర సపోర్ట్ లేకుండా పాదు మొదలనే కట్టేశాను కదా వైరు. గాలి వచ్చినప్పుడు ఏంటంటే ఇటు ఇటు ఇలా ఊగుతూ ఉంటుందన్నమాట. దీనివల్ల పాదు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా లేకుండా ఇలా కర్ర సపోర్ట్ చేసి మనం పెట్టుకోవటం వల్ల కొంచెం ఇలా కట్టుకోవచ్చు. మీకు చూపించడం కోసం పెట్టాను. ఇలా ఈ వైర్ని ఈ కర్రకేసి కట్టుకుంటే ఇంకా పాదు ఊగదనమాట. ఎంత గాలి వచ్చినా పాదు ఏమీ డిస్టర్బ్ అవ్వదండి. ఇలా తీగలు వచ్చే తీగలు వచ్చేసేటప్పుడు మనం ఏ పాదైనా సరే ఇలా పక్కన కర్ర గుచ్చుకుని చక్క చిన్న మొక్క అయినా పర్వాలేదనమాట. అంటే సిటీస్లో ఉండే వాళ్ళకి అన్నీ అవైలబుల్గా ఉండవు కాబట్టి ఈ చిన్న చిన్న కర్ర మొక్కల ప్లేస్లో ఏమైనా ప్లాస్టిక్ కడ్డీలు లాంటివి ఉన్నా లేదంటే చిన్న చిన్న పైప్ మొక్కలు ఉన్నా కూడా పెట్టుకుని దానికి చక్కగా ఇలా వైరు వైర్ కట్టుకోవచ్చు. ఇది పొట్లపాదండి. తీగలు రావటం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు ఈజీగా పైకి చాలా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. ఇలా కింద మనం తీగలు స్టార్ట్ అయిన పాదులన్నింటికి ఇలా వైర్లు పైకి కట్టుకోవాలి.
నెక్స్ట్ గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో నేను పందిర్లు ఎలా వేసామంటే, ఇక్కడ పైన ఇప్పుడు లావుగా ఉండే కడ్డీలు వేసాం కదా, ఇవి సన్నవండి, చాలా సన్నవి. ఇక్కడ వాటర్ క్యాన్లో అడుగున సిమెంటు ఇసుక కలిపి చిప్స్ కలిపి ఇక్కడ వరకు పోసేసామన్నమాట. ఈ కడ్డీలు పెట్టి పైన కొంచెం నేను గడ్డి గులాబీలు, ఇవి టేబుల్ రోసెస్ అంటారు కదా, అవి వేసుకుందామని చెప్పి పైన కొంచెం మట్టి వేసాను. కానీ ఇక్కడ వరకు కూడా మనకి సిమెంటు ఇసుక చిప్స్ కలిపి ఉన్నాయన్నమాట. అలా పెట్టి ఇవి స్టాండర్డ్గా ఈ కడ్డీలు పెట్టేసరికి బిగుసుకుపోతాయి. ఇవి మనకి ఎటు పడితే అటు షిఫ్ట్ చేసుకోవచ్చు. టెర్రస్ పై నుంచి కిందకి తీసుకొచ్చాం కదా. అలాగే ఇక్కడ బొప్పాయి గింజలండి, నారు పోస్తే వచ్చాయి. ఇది కూడా అంతే. ఏంటంటే అప్పుడు కొంచెం బిగుసుకోకుండానే మేము పందిరికి కట్టేసాము, అందుకని ఇది కొంచెం బెండ్ వచ్చిందండి. దీన్ని ఉపయోగించి మళ్ళీ కింద పందిరికి ఉపయోగించామన్నమాట. అలాగే నేల మీద అయితే ఇలా వేసుకోవాలి పందిర్లు కర్రలవి సహాయంతో. పైన ఇందాక నేను చూపించాను కదా, ఆ వైర్ వెళ్ళామన్నమాట. ఆనపదు చాలా హెల్దీగా గ్రో అవుతుంది. దీన్ని ఇంకా మేము పైకి ఎక్కిద్దామని చెప్పి చూసారా వైర్లు అలా సపోర్ట్ చేసి కట్టుకున్నాము. ఇలా నేల మీద అయితే ఇలా వేసుకోవచ్చండి. ఇదివరకు అయితే ఇక్కడ కొంచెం స్క్వేర్ షేప్లో ఉంటుందన్నమాట నేల. ఇక్కడతో ఎండ్ అయిపోయేది పందిరి. ఈ చివరి కూడా మూడు కర్రల పాతి చూస్తారు కదా, ఇక్కడతో ఎండ్ అయిపోయేది. అంటే ఆ నేల ఉన్న ప్లేస్ వరకు ఇంకొంచెం పందిరి పెంచుకోవాలి అని చెప్పి మేము ఇదివరకు చెప్పాను కదా, ఎటు పడితే అటు మనం షిఫ్ట్ చేసుకోవచ్చు ఈ వాటర్ క్యాన్స్ అని. ఎలాగో ఐరన్ రాడ్స్ పెట్టి సిమెంట్ అవి వేసాం కదా, కదలదని చెప్పి ఈ రెండు ఇక్కడ ఉపయోగించి కొంచెం ఇటు ఇటువైపుకి పందిరి జరుపుకున్నాం అనమాట. అలాగే గోడకు అటువైపున కూడా కర్రల పాతి అలా వేశారు. సో పందిరి ఓవరాల్గా ఇలా ఉందండి. స్టార్టింగ్లో కూడా ఈ వాటర్ క్యాన్స్ ఉపయోగించి ఇంకెక్కువగా ఉండేవాళ్ళండి. వాటర్ క్యాన్స్ ఉపయోగించి మేము వేసుకున్నాము.
నెక్స్ట్ ఏంటంటే దొండపాతుకు కూడా అంతే అండి. మనకి మంచి నూనె డబ్బాలు తెచ్చుకుంటాం కదా, నూనె డబ్బాలు ఇవి తుప్పు పట్టేసి దగ్గర దగ్గర సంవత్సరం పైన అవుతున్నాయి కదా. దీంట్లో అంతే మనకి సిమెంటు, ఇసుక, చిప్స్, ఒకవేళ సిమెంటు చిప్స్ ఇలాంటివి ఎందుకులే అనుకుంటే మట్టి అయినా నింపేసుకోవచ్చండి. మధ్యలో ఈ కడ్డీలు వాడామన్నమాట. మిగిలిన కడ్డీలు లాస్ట్ టైము పందిరి అంటే టెర్రస్ గార్డెన్ పైన వాడాం కదా, లాస్ట్ టైం వాడిన ఈ కడ్డీలనే ఉపయోగించాము. ఆ మిగిలిన ఇరిగిపోయిన కడ్డీలను కూడా అడ్డంగా వేసామన్నమాట. దీన్ని ఏంటంటే గోడ మీదకి సపోర్ట్ చేసి, చూసారా, పెట్ట గోడ మీదకి సపోర్ట్ చేసి పెట్టాము. ఇలా మంచి నూనె డబ్బాల్లో మట్టి పోసేసుకుని ఒక కర్ర, ఇక్కడ నేను కడ్డీలు ఉన్నాయి కాబట్టి పెట్టుకున్నాను, లేదంటే మనం కర్రలైనా కూడా సపోర్ట్ చేసి పెట్టుకుని అడ్డంగా నిలువుగా కూడా సన్న సన్న కర్రలు ఏవైనా వేసుకుని తాళ్ళు అల్లేసుకుంటే పందిరి అయిపోద్దండి. దొండపాదికి చిన్న పందిరైనా మనకి కాపు బాగా వస్తుంది కదా, ఇంకా కొంచెం పందిరి పెంచుకోవచ్చు కూడా కావాలనుకుంటే పెంచుకుందామని చెప్పి కర్రలు అవి తెప్పించాము, పెట్టాలండి. ఇటువైపున ఈ ఈ ప్లేస్లో మళ్ళీ మనం ఒక వాటర్ క్యాన్లో కర్ర పెట్టి మట్టి పోసేసుకుని ఆ గోడ మీదకి ఇంకో కర్ర సపోర్ట్ చేసి పెట్టుకుని పందిరిని పెంచుకోవచ్చు అనమాట. పాత పందిర్లు అయితే ఇలా వేసుకున్నామండి. ప్రస్తుతానికి ఇప్పుడు మన టెర్రస్ గార్డెన్లో ఉన్న పందిరి వేసి అంటే కొంచెం స్టాండర్డ్గా ఉండాలి అని చెప్పి ఐరన్ రాడ్స్ అవి తెప్పించి వేసాము. ఈ పందిరి వేసి వన్ ఇయర్ అవుతుందండి. అంతకు ముందు అంటే టెర్రస్ గార్డెనింగ్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో వేసిన పందిరి ఆ పెద్ద గాలివానకి ఒక సంవత్సరంన్నర అలా అయిన తర్వాత పడిపోయింది అనమాట. దాని తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మీరు చూసే పందిరి అనేది వేసాము. ఏంటంటే ప్రస్తుతానికి ఇప్పుడు వేసే పందిర్లు ఎలా వేసాము అంటే, మనం తీగజాతి పాదులకి పందిర్లు వేసుకోవాలి అంటే ముందు అడ్డం, నిలువు ఈ రెండు ఆ మనం స్టాండ్స్ అనేవి తెచ్చుకోవాలన్నమాట. నిలువుగా వేసే స్టాండ్స్ కోసం ఐరన్ రాడ్స్ మేము కొంచెం వెడల్పు వెడల్పు కొంచెం బరువు ఉండేటట్టుగా ఇలాంటి నిలువు ఐరన్ రాడ్స్ మొత్తం పన్నెండు తెచ్చామన్నమాట. అలాగే అడ్డం కోసం అడ్డంగా కూడా మళ్ళీ ఎక్కువ వేయలేదండి, మళ్ళీ వెయిట్ పెరిగిపోతుంది అని చెప్పి ఇలా అడ్డానికి యూజ్ చేసింది రౌండ్ సన్న పైపులు అనమాట. కొంచెం నాలుగు తెచ్చామన్నమాట, ఎక్కువ పెట్టలేదు. ఇటువైపు రెండు, అలాగే ఇటు సైడ్ సైడ్ కూడా కనపడుతున్నాయి కదా, పైన వేసాము. మీరు కావాలనుకుంటే కొంచెం బడ్జెట్ పెట్టుకోగలను అనుకుంటే ఇలా అడ్డంగా కూడా మీరు పైన వేసుకోవచ్చు పైపులు. సో మేము మేమైతే వేయలేదు. అయితే స్టిఫ్గా ఉండటం కోసం, సపోర్ట్ కోసం ఇక్కడ అడ్డంగా మేము స్టే వైర్ కట్టామండి. స్టే వైర్ కూడా స్టాండర్డ్గా బాగానే కొన్ని రోజుల పాటు స్టిఫ్ గానే ఉంటుంది. ఇలా అడ్డంగా స్టే వైర్లు మేము నాలుగు వరుసలు కట్టుకున్నాం అనమాట. మీకు కనపడుతుంది కదా, మధ్య మధ్యలో కూడా ఇలా స్టే వైర్ కట్టడం వల్ల మీకు పందిరి
ఇలా మధ్య మధ్యలో ఈ స్టే వైర్ కట్టడం వల్ల పందిరి కొంచెం అంటే తీగలు అవి స్టాండర్డ్ గా నిలబడుతుంది అనమాట. మనం మధ్యలో ప్లాస్టిక్ వైర్లు అవి కట్టుకున్నా. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఈ ఐరన్ రాడ్స్ కింద మనం నిలవటం కోసం వర్కర్ని పిలిపించి మేము ఇక్కడ సిమెంటు, ఇసుక, కంకర ఉపయోగించి స్టాండ్స్ లాగా దిమ్మలు పోయించామన్నమాట. ఐరన్ సారీ ఐరన్ స్టాండ్స్ నిలబెట్టడానికి సిమెంట్ దిమ్మలు పోయించుకున్నాము. చూసారు కదా, మిడిల్లో వరకు ఇలా సిమెంట్ దిమ్మలు పోయించామండి. మనకి చివర్లో అయితే మనకి పెట్టుకోవడం సపోర్ట్ గా ఉంటుంది కదా. అంటే మధ్య రెండు లైన్లు సిమెంట్ దిమ్మలు వచ్చాయి. ఈ చివర కూడా చూసారా, పెట్టగోడకి మనం పెట్టిన ఈ స్టాండ్ కూడా ఇక్కడ సిమెంట్ దిమ్మ పోయించి గోడకి ఇలా ఇక్కడ మనం కావాలనుకుంటే ఇంకా స్టిఫ్ గా ఉండటం కోసం క్లాంపులు వేసుకోవాలి. మేము చేయించి పెట్టాలంటే అది డిలే అయిపోయింది. ఎందుకంటే పెద్ద గాలివాన వచ్చినా మనకి ప్రాబ్లం ఏం లేకుండా ఉండాలి అంటే ఆ పెట్టగోడకి మనం స్టిఫ్ గా క్లాంపులు వేసేసుకోవచ్చు. సో పందిరికి మాత్రం ఇలా ఐరన్ రాడ్స్ ఉపయోగించామండి. నెక్స్ట్ తీగలు పాకటం కోసం మధ్యలో ఇలా వైర్లు అల్లుకోవాలి కదా, ఇలా వైర్లు అల్లటం కోసం మేము ఇక్కడ ఇవి ఉపయోగించాము. రకరకాలుగా ఉంటాయండి ఇవి కూడా. మనకి ఇంకా మంచిగా ఉండాలి అంటే మనం పురికోస ఉంటుంది చూసారా, కొబ్బరి తాడులు. కొబ్బరి తాడులు అయితే ఇంకా బెస్ట్ అండి. ఆ తీగలు అవి బాగా పట్టుకుంటాయి. లేదంటే ఇవైనా వాడుకోవచ్చు అన్నమాట. మధ్యలో ఇది చాలా స్టిఫ్ గా ఉంటుందండి ఈ వైర్ అయితే. లాస్ట్ టైం మా నాన్నగారు వాళ్ళు కూరగాయ పాదులు అవి తోటలో పెట్టడానికి అప్పుడు పందిర్లకి కట్టడానికి తెచ్చారంట, మిగిలిందని చెప్పి నాకు ఇచ్చారు. లాస్ట్ ఇయర్ లో కూడా నేను ఇదే వైర్ ని వేసాను, ఈ ఇయర్ కూడా ఉందండి, పోలేదు. అలాగే మరి మొత్తం ఇదే అల్లాలంటే కొంచెం మనకి ఖర్చు ఎక్కువ అవుతుంది అనుకుంటే మధ్య మధ్యలో నిలువు అడ్డం ఒక ఐదారు వరుసలు అలా అల్లుకుని మధ్యలో మనం ఈ వైర్ని కూడా అల్లుకోవచ్చు. నేను మీకు చూపిస్తానండి ఇప్పుడు. ఇంకా పాదులకి మనం ఇప్పుడు తీగజాతి పాదులు పెట్టుకున్నప్పుడు తీగలు రావటం స్టార్ట్ అయిన తర్వాత మనం ఇలా వైర్ల సహాయంతో పైకి కట్టుకుంటాం కదా, అలా కట్టుకోవటం కోసం నేను ఇక్కడ ఇలా సన్న వైర్ ఉపయోగించాను. దీని ప్లేస్ లో మీరు కావాలనుకుంటే కొబ్బరి తాడైనా ఉపయోగించుకోవచ్చు. బట్ కొబ్బరి తాడు అనేసరికి మనకి ఎక్కువ రాదండి, చాలా ఎక్కువ కట్టలుగా ఎక్కువగా పడుద్ది అనమాట. సో ఇది అనుకోండి సన్నగా ఎక్కువ మొత్తంలో వస్తుంది, కాస్ట్ కూడా పర్వాలేదు, రీజనబుల్ గానే ఉంటుంది కాబట్టి మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
ఇంకొకటి ఏంటంటే ఇదంతా కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకోలేము అనుకుంటే ఆ పై పందిరి, ఆ పైన మనం అడ్డంగా వేసిన కడ్డీలు ఇవన్నీ కూడా మానేసి ఓన్లీ నిలువు పందిరిగా మనం ఈ స్టాండ్స్ ప్లేస్లో కర్రలైనా సపోర్ట్ చేసి పెట్టుకుని మనం నిలువు పందిరి అల్లుకోవచ్చండి. ఇక్కడ పైన పందిరి ఒకవేళ ప్రస్తుతానికి మనం వేసిన ఈ పందిరి కింద మనం రెండు వరుసలు పెట్టుకున్నాం కదా థర్మాకోల్ బాక్సులు, ఈ పాదులు పాకటానికి కొంచెం సరిపోవట్లేదు, స్పేస్ ఇరుకైంది అని అనిపిస్తే మనం ఈ చుట్టూరు పెట్టగోడ పక్కనున్న ఈ స్పేస్ని మనం నిలువు పందిరి అల్లుకుని ఆ స్పేస్ని చక్కగా మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. నిలువు పందిరి కోసం చూసారా ఇటువైపున నిలువు కడ్డీలు ఉన్నాయి కదా, మొత్తం మూడు వరుసలు ఆ చివరి నుంచి ఈ చివరికి నేను ఇలా వైర్లు కట్టాను అనమాట అడ్డంగా. పైన ఆల్రెడీ కడ్డీ ఉంది కదా, ఇక్కడ ఒక వరుస, ఇక్కడ ఒక వరుస, ఇక్కడ ఒక వరుస, ఇలా అడ్డంగా తాళ్ళు కట్టి దీనికి మళ్ళీ నిలువుగా అంటే తీగలు అల్లుకోవటానికి కొంచెం నిలువుగా ఇలా మెలికేసి, మరీ టైట్గా లాక్కూడదు అనమాట, లూజ్గానే ఇలా మెలికేసుకుంటూ మనం నిలువుగా అల్లుకుంటే చక్కగా ఇటుపై ఇటుపక్క ఇక్కడ చూసారా ఆల్రెడీ అలసంద పాదికి నేను పైకి ఆల్రెడీ కొన్ని తీగలు కట్టాను. అయితే పక్క నుంచి కూడా కొన్ని కొత్త కొమ్మలు వస్తాయన్నమాట. వాటికి కూడా మనం ఇలా స్పేస్ క్రియేట్ చేసినట్లయితే చక్కగా నిలువు పందిరిగా కూడా పాకుతాయి అన్నమాట. చూసారా, ఒకసారి లాంగ్గా చూపిస్తాను. ఇంకా అవ్వలేదండి నేను అల్లటం, ఇప్పుడే తీగలు అవి వస్తున్నాయి కదా. నిలువుగా కూడా అంటే నిలువు పందిరికి కూడా చుట్టూరు పెట్టుగోడ అంచమట ఈ వరుస అటు అడ్డంగా ఆ చివర, అంటే మనం మూడు వరుసలు కూడా స్పేస్ని మనం ఉపయోగించుకోవచ్చు నిలువు పందిర్లు వేసుకుని. నిలువు పందిరి వేసుకోవటం వల్ల ఇంకొక అడ్వా అడ్వాంటేజ్ ఏంటంటే మనకి గాలివాన ఎక్కువగా వచ్చినప్పుడు, గాలి ఎక్కువగా ఫోర్స్ మీద వచ్చినప్పుడు మధ్యలో ఉండే పాదులు ఎక్కువగా స్ట్రెస్కి గురి కాకుండా ఆ నిలువు పందిరి అనేది సపోర్ట్ చేస్తుంది అనమాట. అంతేకాకుండా తీగలు కూడా ఎక్కువ దూరం పాకటానికి మనకి స్పేస్ కూడా క్రియేట్ అవుద్ది. సో నిలువు పందిరి వల్ల కూడా ఇదొక బెనిఫిట్ అండి. ఒకవేళ అడ్డ పందిర్లు వేసుకోలేము అనుకుంటే ఇలా నిలువు నిలువుగా ఉండే ప్లేస్ను కూడా మనం ఇలా క్రియేట్ చేసుకుని చక్కగా నిలువు పందిర్లు వేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వర్టికల్ పందిర్లు కూడా వేసుకోవచ్చు అనమాట. నేను మీకు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తాను. ఇక్కడ దోసపాదు పెట్టాను కదా, హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లోనూ పెట్టుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ థర్మాకోల్ బాక్స్లో పెట్టాను. చాలా హెల్దీగా పెరిగి ఇక్కడ తీగలు రావటం కూడా స్టార్ట్ అయింది. దీనికి ఏంటంటే మనం వర్టికల్గా పందిరి ఎలా వేసుకోవాలి అంటే ఉన్న ప్లేస్లోనే మనం ఈ పాదు వరకు మనం పందిరిని ఎలా వేసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను. దీనికోసం మనం ఇలా సన్నని కర్రలు తీసుకోవచ్చు. ఒకవేళ కర్రలు పెట్టుకోవచ్చు. కర్రల గురించి నేను ఇందాక చూపించాను కదా. ఇంకొక ఐడియా ఏంటంటే ఎండ వచ్చేస్తుంది, మళ్ళీ వీడియో సరిగ్గా వస్తలేదు. సరే, ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఇంట్లో ఏమైనా వేస్ట్గా పాడైపోయి మనం రీసైకిల్కి వేసేస్తాం కదా పాత సామాను వాళ్ళకి, మన మొక్కలకి ఏమైనా ఉపయోగపడతాయేమో ఇవి అని చూసి తర్వాత ఇంకా పనికిరావు అన్నప్పుడు మాత్రమే రీసైక్లింగ్కి వేస్తామండి. వాటిలో ఈ ట్యూబ్ లైట్లు ఒకటి అనమాట. మేము ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ తెప్పించిన లైట్స్ అండి ఇవి. ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయినాయి, పోతాయి కదా కొన్ని రోజులకి. అలా పాడైపోయిన ట్యూబ్ లైట్లను కలెక్ట్ చేసి ఒక పక్కన పెట్టి ఉంచాను. వీటితో ఇప్పుడు మనం వర్టికల్ పందిరి ఎలా వేసుకోవచ్చో మీకు చూపిస్తాను. నాకు వద్దు. ఇది థర్మాకోల్ బాక్స్ కదా, మనం ఇదే ట్యూబ్ లైట్లతో హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో అయినా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మూడు ఉన్నాయి కాబట్టి మన దగ్గర నాలుగు ఉంటే ఇటు నాలుగు వైపులా ఇది స్క్వేర్ షేప్లో ఉంటుంది కాబట్టి నాలుగు వైపులా పెట్టుకోవచ్చు. బట్ ఇక్కడ మనకి మూడే ఉన్నాయి కాబట్టి నేను ఇటువైపు మిడిల్లో ఒకటి పెడుతున్నాను. కొంచెం మెల్లిగా జరుపుకుంటూ గుచ్చుకుంటే మట్టే కదండి వెళ్ళిపోతుంది లోపలికి. మిడిల్లో పెట్టాను అనమాట అటువైపు. అలాగే ఇటు సైడు ఇటు సైడు రెండు ఉన్నాయి కాబట్టి మీకు వేసిన తర్వాత చూపిస్తాను దగ్గరగా. కొంచెం లోపలకంట పెట్టి మట్టి దగ్గరికి నొక్కుంటే బిగుసుకుపోద్ది మనం వాటర్ అది చేసిన తర్వాత. కొంచెం ఫస్ట్లో కదిలినా మట్టి బిగుసుకుపోద్దిలేండి ఆరిన తర్వాత. పనికిరాని వాటిని పడేసేటప్పుడు మనం వాటిని రీసైకిల్ రీయూజ్ చేసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. ఇలాంటి చిన్న చిన్న పనులే ఎక్కువ ఆనందాన్ని ఇస్తాయి. ఇంకా అంటే ఇది కొంచెం ఈ మధ్యలో ఈ అంచులమ్మట మనకి అడ్డంగా ఉంటాయన్నమాట, అందుకని కొంచెం వంకర వచ్చింది, పర్వాలేదు. ఇప్పుడు దీనికి చేతులు కడుక్కొచ్చుకుంటా. ఇటు అంటే ఇటు ఎడ్జమ్మట ఒక రెండు పెట్టాను, ఇటు మిడిల్లో ఒకటి పెట్టాను, మూడు ఉన్నాయి కాబట్టి. లేదంటే నాలుగు ఉంటే ఇలా నాలుగు వైపులా ఒకటి పెట్టేసుకుని కొంచెం వేరే మోడల్లో వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ట్యూబ్ లైట్ని ఇలా కొంచెం దగ్గరగా స్లోగా ఇలా దగ్గరికి పెట్టుకోండి. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం కొంచెం మెల్లిగా పట్టుకుని తాడు కట్టేసుకోవాలి. దగ్గరికి రాలా, వీటి ప్లేస్లో మనం కర్రలైనా ఉపయోగించుకోవచ్చు.
సన్న కర్రలు తీసుకుని ఇంకా కొంచెం ఎడ్జ్ వైపున మనం వీటిని పెట్టుకుంటే వెడల్పు ఎక్కువగా వచ్చేది. ట్యూబ్ లైట్లు కొంచెం మందంగా ఉంటాయి కదా, అందుకని కొంచెం వెడల్పు తక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది అంతే. మనకు అందుబాటులో ఉండే వస్తువులను బట్టి ఆ షేప్ అది మారుతుందండి. యాజ్ it ఈస్గా ఎలాగే రావాలని లేదు. ఇలా కూడా వేసుకోవచ్చు అని ఒక ఐడియా కోసం మాత్రమే చూపిస్తున్నాను.
ఇప్పుడు మనం దోసపాదు కాబట్టి ఇక్కడ ఎక్కువ దూరం పాకదులండి దోసపాదు. ఈ కింద నుంచి కొంచెం మనం వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టుకుంటే పా తీగలు చక్కగా తీగలు ఈజీగా పాకుతాయి. మీకు మొత్తం అల్లిన తర్వాత మళ్ళీ దగ్గరగా చూపిస్తాను. ఇలా మెలిక పెట్టుకుంటూ ప్రతి వరుసకి కూడా పొడవు ఎక్కువైంది తీగ. కొంచెం ఓపిక కావాలండి ఇలాంటివి చేయడానికి, విసుగుదల ఉండకూడదు. కొంచెం చిన్న తాడు కట్టుకోవాల్సింది. ఇలా చుట్టూరు మనకి ఎంత పొడవు వస్తే అంత పొడవు కొంచెం సపోర్ట్ చేసి కట్టుకుంటే తీగలు బాగా పాకుతాయి. మనకు కావాలనుకుంటే ఇంకా సన్నటి కర్రలను ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి కూడా పెట్టుకోవచ్చు. అంటే స్పేస్ లేని వాళ్ళు ఇలా పెట్టుకోవటం బెటర్ అండి. స్పేస్ని మనం క్రియేట్ చేసుకోవాలి, అక్కడికక్కడే తీగ పాకుద్ది అనమాట. కాకపోతే ఎక్కువ పెద్ద పందిరి కంటే పెద్ద పందిరి ప్రొవైడ్ చేసినప్పుడు మరి కాపు కూడా ఎక్కువగానే ఉంటుందండి. అసలు అవకాశం లేదు అన్నప్పుడు మనం ఇలా క్రియేట్ చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ కొంచెం వైర్ తక్కువైంది కదా, ఇది కడదాం. ఇలాంటివి <laughs> చేసేటప్పుడు కొంచెం ఓపిక తెచ్చుకుని చేయాలి, బట్ చేసిన తర్వాత చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. గార్డెన్లోకి వచ్చి చూసినప్పుడల్లా ఇలాంటివి మనకి నవ్వు వస్తాయి కూడా, హ్యాపీగా కూడా ఉంటుందన్నమాట. హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఇంకా యాక్టివ్గా మిగిలిన పనులన్నీ కూడా యాక్టివ్గా చేసుకోగలుగుతాము. ఇలా మెయిన్ వైర్కి తెచ్చి కలిపేయాలన్నమాట.
ఇది ఓన్గా నేనే క్రియేట్ చేస్తున్నానండి. ఎలా ఉంటుందో ఏంటో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఎలా ఉంటుంది ట్యూబ్ లైట్లతో వేస్తే అని. నేను అసలు గార్డెనింగ్ స్టార్ట్ చేశాక ఇలాంటి పందిరేయటం ఇదే ఫస్ట్ టైం. మీకు చూపిస్తున్నాను, నేను కూడా నేర్చుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ దోసపాదిని ఆల్రెడీ పూత స్టార్ట్ అయిపోయింది దోసపాదికి.
మాది మెయిన్ రోడ్డు పక్క ఇల్లు అని చెప్పాను కదండి. ఇంకా రోడ్డు మీద ట్రాక్టర్లు, బస్సులు ఇలా ఏవో ఒకటి వెళ్తూనే ఉంటాయి, డిస్టర్బెన్స్గానే ఉంటుంది.
తీగలు రాకముందే మనం ఇలాంటిది వేసేసుకుంటే ఇవన్నీ కూడా ఇలా సపోర్ట్ చేసి ఎక్కుతాయి అన్నమాట. అంటే మనంతటగా మనం ఆ తీగలను పైకి పెట్టే కంటే కూడా రేపటికి వాటంతట అవి అల్లుకుంటాయి కదా, అప్పుడు నీట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం బలవంతాన వాటికి తగిలించిన కొంచెం ఆ పట్టుకుని పాకటానికి కొంచెం మనం ఆ వైపు ఆ వైర్ల వైపు తిప్పితే చాలండి, అవే ఈజీగా పాకుతాయి. సో కొంచెం చిన్నగా ఉంది, బట్ ఇంకా వెడల్పుగా చివరికి పెట్టవలసింది, ఫస్ట్ టైం కదండి. ఇలా అంటే కర్రలైనా ఉపయోగించుకోవచ్చు దీనికంటే, బట్ ఎలాగో పడేయాలి కదా అని చెప్పి ట్యూబ్ లైట్ని యూజ్ చేశాను. ఇలా మనం రకరకాలుగా పందిర్లనే వేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. తీగజాతి పాదులకి మనం పందిర్లు ఎలా వేసుకోవాలి, అలాగే మేము వేసిన పందిరి ఎలా వేసాము ఏంటని కూడా మీకు అర్థమయ్యే విధంగానే ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. గార్డెనింగ్కి సంబంధించి మీ విలువైన సూచనలు, సలహాలు కూడా ఏమైనా ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.